ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం అమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాన్ని మరువలేనివని కాకినాడ రూరల్ ఎంపీడీఓ కర్రే స్వప్న పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట మండల పరిషత్ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎంపీడీఓ కర్రే స్వప్న పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో A E Vasu, A O Chandrasekhar, E O P R D Narasimham, మండల విద్యాశాఖ సిబ్బంది, ఎన్ఆర్జీఎస్ సిబ్బంది, డిఎల్డిఓ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
One second. అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వప్న. నేను ఎంపీడీఓ కాకినాడ రూరల్. ఈరోజు ఆ, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యాము. ఆయనకి ఆ, ఫోటోకి పూలమాల వేయడంతో పాటు ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ నాతో పాటుగా ఆ, మండల పరిషత్ స్టాఫ్ అందరూ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు, ఇన్- మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి స్టాఫ్ అండ్ ఎన్ఆర్జీఎస్ స్టాఫ్ అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారి గురించి మనం చెప్పుకోదగిన విషయాలు చాలా ఉన్నాయి. ఆయన నైన్టీన్ నాట్ వన్ మార్చ్ సిక్స్టీన్త్న జన్మించారు. ఆయన ఒక సా- స్వాతంత్ర సమరయోధుడే కాకుండా మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తిగా మనకి అందరికీ సుపరిచితులు. ఆయన నైన్టీన్ థర్టీలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనడమే కాకుండా నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూవ్మెంట్లో కూడా ఆయన పార్టిసిపేషన్ ఉంది. ఆయనకి మహాత్మా గాంధీ గారితో సన్నిహిత సంబంధాలు కూడా ఉండడం జరిగింది. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఆయన మద్రాస్ ప్రావిన్స్లో ఉన్న హరిజనులందరూ కూడా దేవాలయ ప్రవేశాలు జరిగేవి కాదు అప్పట్లో. వారికి దేవాలయ ప్రవేశాలు వారికి కల్పించాలి అని ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టడం జరిగింది. బట్ అప్పట్లో ఉన్న పరిస్థితులను బట్టి గాంధీ గారి సూచన మేరకు ఆయన ఆ- ఆ దీక్షని విరమించుకున్నారు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆన్ ఫస్ట్ అక్టోబర్ నైన్టీన్త్న ఆయన ఈ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సంకల్పించారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం. అప్పటికే మనకి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఎన్నో ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ, ఆంధ్ర మహాసభలు అనేవి జరుగుతూ ఉండేవి. అందులో కూడా తీర్మానాలు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం చాలా వరకు జరుగుతూ ఉండేవి. అయినప్పటికీ కూడా ఇంకా అవతరణ జరగడం లేదు అనే ఉద్దేశంతో ఆయన ఆమరణ నిరాహార దీక్షకి పూనుకోవడం జరిగింది. అలా ఆయన యాభై రెండు రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన తర్వాత ఆయన డిసెంబర్ ఫిఫ్టీన్ నైన్టీన్ ఫిఫ్టీ టూన తుది శ్వాస విడిచారు. ఆయన ప్రాణత్యాగానికి గుర్తుగా ఎన్నో ఆ, అల్లర్లు అలాంటివన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడున్న మద్రాస్ ప్రావిన్స్లో జరిగాయి. దాన్ని బేస్ చేసుకుని అప్పుడే గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని ఫస్ట్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కర్నూలు రాజధానిగా నెలకొల్పడం అనేది జరిగింది. సో ఆయన ఆ దీక్ష, ఆయన చేసిన ప్రాణత్యాగం వల్లే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ, ఆ తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ ఫార్మేషన్ అనేది కూడా ఇన్ కోర్స్ ఆఫ్ టైం జరిగింది. అలా మన ఆంధ్ర రాష్ట్రం అనేది ఫస్ట్ లింగ్విస్టిక్ బేసిస్ మీద ఫామ్ అయిన రాష్ట్రంగా ఎంతో ప్రఖ్యాతిగాంచింది. Thank you.